ఈరోజు దేవుని మాట రెండవ దిన వృత్తాంతముల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనము. ఆహాజు ఏలనారంభించినప్పుడు ఇరవై సంవత్సరముల వాడై యెరూషలేములో పదునారు సంవత్సరములు ఏలెను. అతడు తన పితరుడైన దావీదు వలె యెహోవా దృష్టికి యథార్థంగా ప్రవర్తింపలేదు. ఆహాజు రాజు తను పరిపాలన చేసే సమయంలో పరిపాలన మొదలుపెట్టినప్పుడు అతని వయసు ఇరవై సంవత్సరముల వాడై యెరూషలేములో ఎన్ని సంవత్సరములు ఏలాడు, పరిపాలించాడు? పదహారు సంవత్సరములు పరిపాలించాడు. అయితే దావి దావీదు వలె తన పితరుడైన తన పితరుడైన దావీదు వలె దావీదు యథార్థంగా నడిచాడు, దేవునితో యథార్థంగా ఉన్నాడు, దేవుని చేత ఇష్ట నా ఇష్టానుసారుడు అని పిలిపించుకున్నాడు దావీదు. మరి ఇక్కడ ఆహాజు తన పితరుడైన దావీదు వలె యథార్థంగా ప్రవర్తింపలేదు. అంతేకాకుండా దేవుని దృష్టికి ఏమాత్రము ఇష్టంగా లేడు. దావీదు వలె యథార్థంగా ప్రవర్తింపలేదు. ఇక్కడ చూడండి, అంత మాత్రమే కాకుండా ఇరవై రెండవ వచనము, ఆపత్కాలమందు అతడు యెహోవా దృష్టికి మరీ అధికంగా అతిక్రమములు జరిగించెను. ఆపత్కాలమందు తనకు కష్ట సమయం వచ్చినప్పుడు రాజులు పరిపాలన అంటే ఏమవుతుంది? దేశం మీదకి దేశము, ఇలాగా యుద్ధములు జరుగుతూ ఉంటాయి. ఎంతో కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆపత్కాలం అంటే ఏంటి? కష్ట సమయము. అది భయం కల్పించే భయంకరమైన సమయము. అటువంటి సమయంలో దావీదు ఏం చే ఇక్కడ దావీదు అటువంటి సమయాలు వచ్చినప్పుడు దావీదు దేవునితో ఉండేవాడు. ఇక్కడ ఇతనికి ఆపత్కాలం వచ్చినప్పుడు ఏం చేశాడు ఆహాజు? ఆపత్కాలమందు అతడు యెహోవా దృష్టికి మరీ అధికంగా అతిక్రమములు జరిగించాడు. ఆపత్కాలమందు ఏం చేశాడంట? మరీ అధికంగా అతిక్రమములు జరిగించాడు ఆహాజు. సరే, ఇరవై ఐదో వచనం చివరి లైన్ చూడండి. తన పితరుల తన పితరుల దేవుడైన యెహోవాకు కోపం పుట్టించెను. తన పితరులైన యెహోవా యెహోవాకి ఏం చేశాడు? కోపం పుట్టించాడు. దేవుడైన యెహోవాకు కోపం పుట్టించే విధంగా ప్రవర్తించాడు. దానివలన నష్టమా లాభమా? నష్టమే కదా.
ఆహాజు మొదటి అనుభవం అయింది, యథార్థంగా ప్రవర్తించలేదు. ఇంకేం చేశాడు? ఆపత్కాలమందు దేవుని యొక్క పర్ణశాలలో మొరపెట్టకుండా, దేవుని యొక్క దాగుచోటులోకి ప్రవేశింపకుండా, దేవుని యొక్క హస్తాల్లోకి వెళ్లకుండా మరి అధికంగా అతిక్రమం జరిపించిన వాడుగా ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా దేవుని దృష్టికి కోపం పుట్టించిన వాడుగా ఉన్నాడు. ఆయన కోపము నిమిషము దయా వాత్సల్యము. మరి ఒక్క నిమిషం కోపము చాలా భయంకరంగా ఉంటుంది. ఈ ఆహాజు అతిక్రమము జరిగించిన వాడే దేవుని దృష్టికి కోపం పుట్టించేవాడుగా ఉన్నాడు. మరి దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? దేవునికి లోబడకుండా, దేవునికి ఇష్టంగా లేకుండా అతిక్రమము జరిగిస్తూ ఆచారాలు, అలవాట్లు, ఏం ఆచారాలు అవి? విడిచిపెట్టిన ఆచారాలు, విడిచిపెట్టిన క్రియలు, విడిచిపెట్టిన ఆలోచనలు, విడిచిపెట్టినవన్నిటినీ మరలా ధరించుకొని అతిక్రమం జరిగించిన వాడుగా ఉన్నాడు. యెహోవా దృష్టికి కోపం పుట్టించేవాడుగా ఉన్నాడు. మరి దేవుడు ఏం చేస్తాడు? చివరికి భయంకరమైన పరిస్థితి. ఎప్పుడైనా సరే ఒక చిన్న సమస్య వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? ఎటు చూడవసరంలా, దేవుని సన్నిధిలో మొరపెట్టాలి. ప్రార్థన చేయటం ద్వారా విడుదల కలుగుతుంది, జయం వస్తుంది, ఆనందం వస్తుంది, జీవితంలో సంతోషం వస్తుంది. ఇటువంటి అనుభవాన్ని వదిలేసి వేరొకరి వైపు వేరొకరి వైపు ఆధారపడితే చాలా నష్టమే తప్ప లాభం ఉండదు. ఆహాజు కూడా ఏం చేశాడు చదవండి. రెండు రెండవ దిన వృత్తాంతముల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయం మొత్తం చదివితే అర్థమవుతుంది. ఆహాజు ఇతర రాజులను ఆశ్రయించాడు. ఇతరులు వాటిని తను పూర్తిగా విడిచిపెట్టినవి వాటిని, తన పితరులు విడిచిపెట్టిన వాటిని మరలా వాటిని వాటి వైపు చూశాడు, వాటిని అనుసరించాడు. చివరకు నష్టమే కలిగింది. మరి దేవాది దేవుణ్ణి రాజుగా చేసిన దేవుణ్ణి పూర్తిగా వదిలిపెట్టేశాడు. దేవుని యొక్క దేవుడు చూచే కొద్దీ ఇంకా అతిక్రమం జరిగించాడే తప్ప ఆయన ఏమాత్రము తన అతిక్రమముల విషయంలో తగ్గలేదు. తగ్గడం అంటే ఏంటి? పూర్తిగా అతిక్రమం విడిచిపెట్టి, దేవునికి ఇష్టం కాని వాటిని విడిచిపెట్టి దేవుణ్ణి హత్తుకోలేదు. హత్తుకోని కారణంగా ఆయన ఆయనకు నెమ్మది లేదు, సంతోషం లేదు, కన్నీరే మిగిలింది. మరి మన జీవితంలో కూడా దేవుని వైపు చూస్తూ, దేవుడు చూసే కొద్దీ మన యొక్క నీతి, మన యథార్థత వృద్ధి పొందించుకున్న వారమై, ఆ యొక్క నీతిమంతుడు యొక్క దృష్టి మన వైపు ఉన్నప్పుడు ఆ నీతి గల హస్తాల్లో ఉండి మనం ఆయన వైపు చూస్తూ ఆయనకు మొరపెడుతూ ఉంటే దేవుడు గొప్ప విజయాన్ని ఇస్తాడు, గొప్ప మేలు చేస్తాడు, ఊహించని మేలును చేసే దేవుడుగా ఉన్నాడు. ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో ఉంటుంది. ఆయన ఆజ్ఞలు ఆజ్ఞలకు లోబడి ఉంటే అన్నీ మేలులే, అన్నీ ఆశీర్వాదాలే. ఆయన యొక్క ఆజ్ఞలకు లోబడకుండా ఉంటే ఏమవుతుంది? అంతా వ్యతిరేకమే. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, మనం కూడా ఎన్నోసార్లు ఆహాజు వలె ఉన్నటువంటి అనుభవాలు, అటువంటి అనుభవాలు ఇంకా నాలో, మనలో ఎవరిలోనైనా, ఇంకా మనందరిలో ఎవరు ఏదైనా ఉంటే మనం తొలగించుకొని, దేవుడు చూస్తున్నాడు కాబట్టి, ఆయన యొక్క చూపు మన మీద ఉంది కాబట్టి మనం కూడా యథార్థతగా నీతిగా జీవిద్దాం. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన తండ్రి, ఆహాజు ప్రభా నాయన యేసయ్య నీ నుంచి తొలగిపోయాడు ప్రభా. అటువంటి అనుభవం వాక్యం వింటున్న అందరికీ తండ్రి అటువంటి అనుభవం లేకుండా ప్రభా నాయన నీలో ఉండే అనుభవాన్ని మాకు అనుగ్రహించండి ప్రభా. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశ్రయించి దీవించి నీ దీవెనలతో నింపండి ప్రభా నాయన. తండ్రి నువ్వు చూచిన చూసినప్పుడు యథార్థంగా నీతిగా జీవిస్తే ప్రభా మరింత ఆశీర్వదించి ప్రభా ఉన్నత స్థితిలో నిలబెట్టే దేవుడు అయ్యా. తండ్రి నీ యొక్క ఆశీర్వాదాలు పొందుకునే కృపను మా అందరికి అనుగ్రహించి అండయ్యా సహాయం చేయండి. నీ సహాయాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అనే యేసుక్రీస్తు వారి నామములో అతి వినయముగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.